రైతు సోదరులకు నమస్తే అన్న. అక్టోబర్ తొమ్మిదవ తేదీ మనం మొక్కజొన్న నాటామని వీడియో పెట్టాం కదా. సో ఇవాళ అయితే అక్టోబర్ ఇరవై ఐదు, ఈ రోజుకి పదహారు రోజులు. సో మూడు రోజుల నుంచి అయితే కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మూడు రోజుల నుంచి నేను పొలం దగ్గరికి రాలేదు, ఇవాళ వచ్చాను. ఒకసారి మొక్కజొన్న ఎలా ఉంది, మొక్కజొన్నలో గడ్డి ఎలా ఉంది ఒకసారి చూపిస్తా చూడండి. మొక్కజొన్న అయితే ఇలా ఉంది, కానీ ఇందులో గడ్డి కూడా బాగా మొలిచింది చూడండి. ఇది ఇంకా మరి తేమ ఆడితే తొగించాలి. చాలామంది మొక్కజొన్నలో గడ్డి మందు ఉందన్న మొక్కజొన్న ఏమి చనిపోదు, కొట్టిన ఒక మూడు నాలుగు రోజులు ఎర్రగా అయిపోతుంది, మళ్ళీ బాగుంటుంది అని అంటున్నారు. సో చూసే రైతు సోదరులు ఎవరైనా కూడా మొక్కజొన్నలో గడ్డి మందు కొట్టింటే కనుక ఎలా ఉంటుంది రిజల్ట్, అంటే మన భూమికి ఏమన్నా ఎఫెక్టా, మొక్కజొన్నకి ఏమన్నా ఎఫెక్టా, రేపొద్దున దిగుబడికి ఏమన్నా ఎఫెక్టా, కొంచెం తెలిసింటే కనుక సలహాలు ఇవ్వండి. ఎందుకంటే నేను ఎప్పుడూ పెద్దగా మొక్కజొన్న పెట్టినలే, చాలా రోజులు అవుతుంది. అప్పుడు ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల కిందట పెట్టా, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం. అప్పుడు గడ్డి మందులు లేవు, ఈ మధ్య వచ్చాయని చెప్తున్నారు. అలాగే దీంట్లో పురుగు చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఇది ప్రస్తుతం దీంట్లో లోపల పురుగు ఉంది చూడండి ఎట్లా తింటుందో. వర్షాలు పడుతున్నాయి, ఏమైనా మింద నీళ్లు ఉన్నాయి, అయినా దీనికి లేకోకుండా ఇది తినిందంతా దీంట్లోనే తన మల విసర్జన దీంట్లోనే వదిలిపెట్టి దాని కింద దాక్కొని ఉంది. చూసేకేమో చిన్న పురుగు, కానీ ఇంత పెద్ద చెట్టుని ఎట్లా తినిందో చూడండి. కాబట్టి ఈరోజు కొంచెం గ్యాప్ చూసుకొని, ఎండ బాగా కాస్తుంది చూడు, గ్యాప్ చూసుకొని ఇవాళ ఇంకా మందు కొట్టాల. మొక్కజొన్న అయితే బాగా మొలిసింది, సో బాగుంది. వర్షాలు కూడా కంటిన్యూ కొడుతున్నాయి కాబట్టి మొక్కజొన్న అనేది మొండిది, అంటే దీనికి వర్షాలు ఎంతగా ఉన్నా కూడా ఏం కాదు. పచ్చ పురుగే కంట్రోల్లో పెట్టుకోవాల, అంటే పెద్దగా లేదు, అక్కడక్కడ ఉంది చూడండి. ఇక్కడ చెట్టుకు దీంట్లో మొత్తం తినేసి దాంట్లోనే మొత్తం అంతా తన తిన్న ఫుడ్నంతా దీంట్లోనే వదిలేసింది. అక్కడక్కడ ఇలాంటి పురుగులు ఉన్నాయి. కొన్ని ఏరియాలలో కూలీలతో ఫుల్ డిమాండ్ అయిపోతుంది ఒక్కొక్కసారి. అలాంటి టైంలో గడ్డి ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి గడ్డి మందు కొడతాంటారు. చూద్దాం మరి, అంటే ఈ తేమ ఆరిన తర్వాత తొగాలనా, మనం కూడా గడ్డి మందు కొట్టాలనా ఆలోచించుకొని ఏదో ఒకటి చేసి తొందరగా ఈ గడ్డి అనేది లేకుండా చేసుకోవాలా. లేదంటే ఎక్కువ అయిపోయిందంటే తర్వాత మొక్కజొన్న సరిగ్గా పెరగదు, దిగుబడి కూడా పెద్దగా రాదు గడ్డి ఎక్కువ ఉండేదంటే. ఓకేనా? సో మీరు సలహా ఇవ్వండి ఏం చేస్తే బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్రతి రైతును సపోర్ట్ చేయండి, ప్రతి రైతుకి ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ. Bye bye.